రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి చెల్లించాల్సిన 47 వేల కోట్ల రూపాయలు వెంటనే చెల్లించాలని, కార్మికుల కష్టాన్ని గని కార్మికులకు పంచాలని AITUC అనుబంధ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య డిమాండ్ చేశారు. సంస్థలో అధికారుల లేమితో వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందన్నారు. దేశానికి వెలుగులు పంచే సింగరేణికి పర్మనెంట్ C&MD లేకపోవడం విచారకరమన్నారు. సంస్థలో ఫైనాన్స్ డైరెక్టర్ లేకపోవడంతో కార్మికులకు దక్కాల్సిన బెనిఫిట్స్ దక్కడం లేదన్నారు. గుర్తింపు యూనియన్ కాలపరిమితి ముగిసిందని ప్రాతినిధ్య సంఘాలు ప్రచారం చేస్తున్నాయని, సాంకేతికంగా గుర్తింపు యూనియన్ తమదేనని సీతారామయ్య స్పష్టం చేశారు.
C&MD పర్మనెంట్గా లేకపోవటం, డైరెక్టర్ ఫైనాన్స్ కూడా లేకపోవటం వలన ఇవాళ అన్ని సమస్యలు ఎక్కడెక్కడే ఆగిపోయినాయి. కార్మికులకి ఇన్సెంటివ్ ఇవ్వడానికి తయారు చేసినటువంటి సర్క్యులర్ ఇవ్వడానికి కూడా ఆపేశారు. చిన్న చిన్న ఫైనాన్స్ సంబంధించినటువంటి కూడా శాంక్షన్ కావటం. అట్లాగే సింగరేణికి రావాల్సినటువంటి 47 వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఇవ్వకపోవటం వలన ఇవాళ సింగరేణిలో ఆర్థికంగా అగమ్యగోచరంగా మారింది. అదేవిధంగా ఏదైతే మెడికల్ బోర్డు ఉందో దాన్ని గవర్నమెంటే సింగరేణి మెడికల్ బోర్డులో అవకతవకలు జరిగిందని ఏసీబీ కేసు పెట్టడం వల్ల సింగరేణి మేనేజ్మెంటు ఇవాళ బోర్డు ఆపేసింది. కాబట్టి ఆ ప్రభుత్వం ఏమో ఉద్యోగాలు ఇవ్వాలని ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం ఆపేసింది అనేది వస్తుంది. కాబట్టి వెంటనే మెడికల్ బోర్డు కొనసాగించాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని మా యూనియన్ తరఫున రిప్రజెంట్ చేశాం. అట్లాగే ఇతర కార్మిక సంఘాలు ఏదైతే ఇవాళ సింగరేణి పరిస్థితిని తెలిసి కూడా కావాలని ఏఐటీసీ మీద బురదలాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఒక సంఘం అయితే ఏఐటీసీ కాలపరిమితి అయిపోయిందని చెప్తా ఉన్నారు. నీకు నిజంగా కార్మిక నాయకుడు అయితే ఏ నెల నుంచి మాకు ఎప్పటి వరకు ఇచ్చింది అనేది నీకు తెలుసు. అయినా గతంలో 2 సంవత్సరాల వరకే గెలిచిన టీబీజీకేఎస్ యూనియన్ 6 సంవత్సరాల కాలం ఉన్నా మాట్లాడినటువంటి మీరు ఇవాళ 2 సంవత్సరాలు కాకముందే మీరు మాట్లాడుతూ ఉన్నారు. సింగరేణిలో ఎప్పుడైతే గత 20 సంవత్సరాలుగా 4 సంవత్సరాల సిస్టమ్ కొనసాగుతుంది. ఆ సిస్టమ్ కొనసాగించడానికి అవసరమైతే న్యాయ పోరాటమైన ఏఐటీసీ చేస్తుందని తెలియపరుస్తున్నాం.